విశ్రాంతి తర్వాత సత్యనిష్ఠులు మరలా చర్చలోకి ప్రవేశించారు. గురువుగారు, మీరు ఇంతవరకు కూడా శాశ్వత సుఖం అనేది ఈ భౌతిక ప్రపంచంలో లేదు అని తెలుపుతున్నారు. అయితే శాశ్వతమైన సుఖం ఎక్కడ లభిస్తుంది, అది ఎలా సాధించాలి అనే విషయాన్ని మాకు తెలియజేయండి అని మందాకిని పైకి లేచి అడిగింది. విపర్యవృత్తి అనే దాని స్వభావాన్ని తెలుసుకొని మానవుడైతే యోగ జ్ఞానాన్ని పొందుతాడు. యోగ జ్ఞానం అంటే సన్యాసం వహించేసి సంసారం వదిలేసి పారిపోవాలని కాదు, అడవులకు వనాలకు వెళ్ళి ముక్కు మూసుకొని తపస్సు చేసుకోవాలని కూడా కాదు. కేవలం వైరాగ్యాన్ని తెచ్చుకోవడం. వైరాగ్యం అంటే అర్థం ఏమిటంటే ఏ విషయాల్లో భ్రాంతి చెందుతున్నామో వాటిని గ్రహించి చేయకూడని పనులు దాని మీద మనం విరక్తి కలగడం, అంటే వాటిని చేయకూడదనేటువంటి ఒక శాశ్వతమైనటువంటి నిర్ణయం తీసుకోవడం. విరక్తి దానిని వైరాగ్యం అనబడుతుంది. వైరాగ్యం కుటుంబ జీవనంలో ఉండి కూడా ఆ వైరాగ్యాన్ని సాధించవచ్చు. ఒక తండ్రికి కోపం వచ్చిందంటే ఆ కోపం తన తనయుడు కూతురు ఎవరో చిన్న పొరపాటు చేయడం వల్ల కోపం వస్తుంది. అయితే ఆ తండ్రి యోగి అనబడేటువంటి సిద్ధాంతాన్ని తెలిసిన వాడైతే కోపం నటిస్తాడు కానీ తానే కోపంగా మారిపోడు. తల్లి కూడా అంతే. ఆవేశము ఏదైనా ఆగ్రహము ఇట్లాంటివి మనకు సంభవిస్తున్నప్పుడు ఎదుటివారు చేసే పనులు బట్టి మనం వాటితో లీనమైపోయి అవిగా మనం మారిపోకూడదు. మనం స్ఫటికంలా ఉండాలి. స్ఫటికం అంటే ఏమిటో మీకు తెలిసే ఉంటుంది. స్ఫటికానికి రంగు ఉంటుందా అని అడిగాడు సత్యనిష్ఠుడు. స్ఫటికం అంటే తెల్లగా ఉంటుందని శ్రావణభూతి చెప్పాడు. ఇది ఒక భ్రాంతి. స్ఫటికానికి రంగు ఉండదు. అద్దానికి పూత పోయినంత వరకు అటువైపు ఉన్నదో మనకు ఇటువైపు కూడా స్పష్టంగా కనబడుతుంది. అటువైపు ఎవరైనా ఉంటే వారు మనకు ఇటువైపు స్పష్టంగా కనబడతారు, మనం కూడా వారికి అలాగే కనబడతాము. వెనకాల పూత పూసినట్లయితే మన ప్రతిబింబమే మనకు కనబడుతుంది. కాబట్టి మొదటి రూపం ఉన్నది స్ఫటికం. స్ఫటికము అంటే ఎటువంటి రంగు ఉండదు. దాని ముందు ఎరుపు రంగు ఏదైనా వస్తువును ఉంచితే అది ఎర్రగా మారిపోతుంది, లేదా నలుపు రంగు ఉంచితే నల్లగా మారిపోతుంది. ఏ రంగు ముందు దాని ముందు పెడితే అది అదే రంగులకు మారిపోతూ ఉంటుంది. దానిని స్ఫటికం అంటారు. ఆ రంగు సంబంధించిన వస్తువును తీసేస్తే అది మరలా మామూలుగా పారదర్శకంగా ఉంటుంది. పారదర్శకం అంటే తాను ఎటువంటి రంగు తనలో లేదు అని తెలిపేటటువంటి ఒక స్వభావం. అదే మనుషులందరూ కూడా ఇలాంటి భ్రాంతుల్లో చిక్కుకొని అవే మనంగా మారిపోకూడదు. ఉదాహరణకి ఒక పురుషుడు యవ్వనంలో అందంగా అలంకరించుకొని దివ్యమైన వాహనాన్ని వెళ్తూ ఉంటాడు. అటువంటప్పుడు కొందరు అతని మీద వ్యామోహం చెందవచ్చు. అతను ఇప్పుడు పరపురుషుడు అయినందువలన అటువంటి వారిని మనం చూడడం అధర్మం అని, ఆలోచనలు చేయడం అధర్మం అని అలాంటి వారు మనకు కావాలి అని అనుకోవడం భ్రాంతి మాత్రమే, కేవలం భ్రాంతి. సహజంగా ఇలాంటివన్నీ ఎందుకు ఉపయోగిస్తుంటారు? స్త్రీలను, పరస్త్రీలను మాయ మాటల్లో పెట్టి మాయ చేయడానికి, తాను ఉన్నవారిగా నటిస్తూ ఉన్నా కూడా అనేక విపరీతమైనటువంటి ధర్మ విరుద్ధమైనటువంటి కార్యక్రమాలు చేయడానికి ఇలా వ్యామోహంలో దించుతూ ఉంటారు. ఇప్పుడు స్త్రీలు, స్వరూపులైనటువంటి స్త్రీలు ఏం చేస్తారంటే కన్నెత్తి కూడా చూడరు. మనం ఎందుకు చూడాలి, మన కుటుంబ పరిస్థితి అన్నీ గుర్తుకు తెచ్చుకొని వైరాగ్యం చెందుతారు. దానిని వైరాగ్యం అనబడుతుంది. వారు ఇప్పుడు స్ఫటికంగా ఉన్నారు. లేదు వ్యామోహంలో పడిపోతే వ్యామోహం అనే రంగు వారిలో పులుముకొని వారే వ్యామోహంగా మారిపోయి దుష్కర్మలు చేసినట్లు అవుతుంది. అది శాంతి కాదు, అది ఆనందం కాదు, అది సుఖము కాదు. పరమేశ్వరుడు అంటే ఈ సృష్టి కారకుడు, ఈ సృష్టిని సృష్టించినటువంటి ఆ ఈశ్వరుడు ఒక ధర్మాన్ని ఏర్పరిచాడు. ఆ ధర్మాన్ని అనుసరించడమే మానవుల యొక్క నీతి అని ఆయన తెలియజేశాడు. ఇది ఆప్తవాక్యం ద్వారా మనం కూడా తెలుసుకున్నాము. ఇలాంటి స్థితిలో మనం ఉండిపోవాలని నిర్ణయించుకుంటే హాని జరగదు. కానీ ధర్మహాని జరిగిందంటే ఒకరిని చూసి ఒకరు ఆ ధర్మహాని కార్యక్రమాల్లో దిగిపోతూ ఉంటారు. రాను రాను ఎక్కువ మందిలో, అధిక శాతం మందిలో ఈ అధర్మం పేరుకుపోతూ ఉంటుంది. ఈ అధర్మం పెరిగే కొద్దీ ధర్మపరుల శాతం తగ్గిపోతుంది. అంటే చిత్తం అనేది విపరీత ధోరణిలో వింత వింత రీతులతో నటించడం ప్రారంభిస్తుంది. ఈ నటన అనేది ధర్మాన్ని దెబ్బతీస్తుంది. ఎప్పుడైతే ధర్మం గాయపడుతుందో చిత్తము అనేటువంటి స్ఫటికము ధర్మముగా మారిపోతుంది. కేవలం భ్రాంతి వలననే కదా. ఆ భ్రాంతి ఎప్పుడైతే లోపల ఉన్నంత వరకు చిత్తము అధర్మంగానే ప్రవర్తిస్తూ ఉంటుంది. అయితే మరలా ఆ ధర్మాన్ని రక్షించడానికి ఎవరైతే ఆ ధర్మాన్ని ఏర్పరిచారో వారే స్వయంగా రావాల్సి వస్తుంది. కనుక అటువంటి శిక్షలు భరించడం కన్నా ముందే అందరూ గ్రహించి చిత్త మలినమే అన్నిటికంటే కూడా చాలా ప్రమాదకరమైన మలినము అని గ్రహించాలి. చిత్తం మలినమైనప్పుడు అనేక మలినాలు చోటు చేసుకుంటూ ఉంటుంది. దానిని మనోమాలిన్యాలు లేక అరిషడ్ వర్గాలు అని మనం చెప్పుకుంటాం. ఒక వృక్షానికి ఒక కొమ్మకు చీడ పట్టింది అనుకుంటాం, అంటే రోగం వచ్చింది అనుకుందాం. వెంటనే ఆ చీడను, ఆ రోగాన్ని తొలగించడానికి ఆ కొమ్మ తొలగించాలి. అంటే అది నెమ్మది నెమ్మదిగా వ్యాపించి చెట్టంతా కూడా వ్యాపించి ఆఖరికి వృక్షమే నశించిపోతుంది. మానవులు కూడా అంతే. అధర్మం పెరిగే కొద్దీ ధర్మం తగ్గిపోతూ వస్తూ ఉంటే మానవులందరూ కూడా మలినమైపోయిన తర్వాత అనేక పాపకర్మలకు కారణమైపోతూ ఉంటారు. ఈ కారణమే కార్యరూపం దాలుస్తుంది. కార్యాలు కర్మరూపంలోగా మారి ఎటువంటి మలినాలతో కారణంతో ఈ యొక్క కర్మలను చేయబడిందో త్రికరణ శుద్ధిగా చేసినటువంటి ధర్మం.
కర్మలను పొందుతుంది. లేదా త్రికరణ శుద్ధి అనేది లేకుండా చేసిన కర్మలు పాపకర్మలుగా మారి వారి పాలిట శాపాలై వారిని పట్టి పీడిస్తుంది. సత్కర్మలు వారి యొక్క ప్రమాదాల నుండి వారిని కాపాడి రక్షణ కల్పిస్తుంది. దుష్కర్మలు చేసిన వారిని వారు ఎటు వెళ్ళినా కూడా వారిని అది పీడిస్తూనే ఉంటుంది. అంటే దైవానుగ్రహం తప్పిన వారికి ఎక్కడ పోయినా ప్రమాదాలు ఎదురవుతూ ఉంటాయి, అపజయాలే ఎదురవుతూ ఉంటాయి. కనుక ఈశ్వరునిలో జీవించడమే శాశ్వత సుఖం, అదే శాశ్వతమైన ఆనందం. ఈశ్వరునిలో జీవించడము అంటే ఈశ్వరుని గుణగణాలను మనం ఆపాదించుకొని ఆ గుణగణాలను ఆచరించడం అతి ముఖ్యం అని అందరూ గ్రహిస్తే ఎటువంటి పాపకర్మలు ఎవరు చేయరు. ధర్మం మరలా పెరుగుతుంది. ధర్మం యొక్క శాతం పెరిగే కొద్దీ మానవ కళ్యాణం జరుగుతుంది. సకాలంలో వర్షాలు, విపరీతమైన కాలాలన్నీ వెళ్ళిపోయి అనుకూలమైన కాలాలు రావడం జరుగుతుంది. ఇది ఈశ్వరుని యొక్క మహిమ. కనుక ఈశ్వరుని యొక్క సత్యంలో జీవించడమే శాశ్వత ఆనందం అని గ్రహించాలి. ఒక్కసారి ఆనందంలోకి వెళ్ళామంటే ఆ తర్వాత మనం శాశ్వత ఆనందంగా మారిపోయి నిత్య సంతోషంతో జీవిస్తూ ఉంటారు. సంతృప్తి అనేది వారిలో నిండుగా ఉంటుంది అని సత్యనిష్టలు చెప్పి ఓం సర్వే జనా సుఖినో భవంతు, సర్వసన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.